జిల్లా కలెక్టర్ గారి నమస్కారం సార్ పొద్దుల్లో నివాసం ఉంటున్నారు సార్ ఆ న్యాయంగా మమ్మల్ని కేసులో పేర్లు ఉన్నారని పిలిపించినారు వన్ టౌన్ సిఐ గారు చాలా వేదిక నన్నారు సార్ అసలు కొట్టి బూట్లతో తమ్మినారు సార్ అసలు గేట్ దగ్గర నుంచి లాక్కపోయి సార్ ఆడమంటు నన్ను కూడా చూడకుండా వన్ టౌన్ సిఐ సార్ కొట్టినారు సార్ నన్ను ఆడ లేడీ కానిస్టేబుల్ ఉన్నా కూడా ఆయనతో కొట్టికుండా ఆయన కూడా సార్ సార్ అరాజకం చాలా చేసినాడు సార్ చేశారు వాళ్ళ స్టాఫ్ మొత్తం అందరం నా కొడుకులు లాక్కపోయి సార్ ఊట్లతో తన్నారు సార్ అన్ని దెబ్బలు వెళ్ళినాయి సార్ మాకు అవమానం చాలా జరిగింది సార్ మాకు పథకాలన్నీ లేదు సార్ చచ్చిపోతున్నాం సార్ అందుకే రైలు పటాల మీద పడుకున్నాం సార్ మీరే మాకు న్యాయం తెచ్చారు సార్ అసలు కనీసం మమ్మల్ని దమ్మని చెప్పి అవత అనవసరమైన కేసులో పేలు రాయల్చి రమ్మని అవతల తొమ్మిది నుంచి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి మమ్మల్ని కొట్టి పంపిస్తున్నారు తర్వాత కూడా ఆపకుండా కుడుతున్నాడు సార్ ఎలా అయినా మాకు న్యాయం చేయాలి సార్ ఎలా అయినా వాళ్ళు మమ్మల్ని ఇప్పటివరకు ఇటు చెల్లలే లేదు సార్ మా మా దగ్గర నుంచి అన్ని తిప్పాలి సంప్రదాయ అంతా నాడుతారు సిఐ సార్ మమ్మల్ని అయితే న్యాయం చేసే చూడకుండా ఏం సార్ మమ్మల్ని పిలిపించి ఇలా వేధిస్తూ నడుతారు సిఎస్ ఆర్ చాలా అరాచకం చేస్తూ నడుతారు అసలు చేపలు అరాసకం అవుతుంది సార్ అందరు కలిసి గేట్ దగ్గర నుంచి లోపలికి లాక్కపోయి తంతన్నారు సార్ పిల్లోని ఆయన స్టూడెంట్స్ ని ఎలా కొడతారు సార్ ఆయన ఆడమని ఒక మంచి చెట్ట కొడతారు సార్ మీరే న్యాయం చేయాలి మాకు లేదా మా చావు కాంత మా వన్ టౌన్ పోలీస్ స్టాప్ అన్నారు సార్ సిఐసి సార్ ఎస్పీ సార్ అన్నారు సార్ నేను మా నాన్న మా అమ్మ ముగ్గురు రైల్వే స్టేషన్ లో పండుకొన్నాం మా చావు కారణం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది మొత్తం సార్ సార్ వాళ్ళందరూ సార్ మా మమ్మల్ని చాలా వేధిస్తాయన్నారు సార్ మమ్మల్ని కొంత నుంచి కుర్తాయన్నారు సార్ ఇప్పుడు దాకా మేమేం చేయలేదు అన్నా కానీ సార్ మీరు వదలండి సార్ అని ప్లీజ్ కాళ్ళు పట్టుకున్నా కానీ వదలడం లేదు సార్ మీరు ఎలా అయినా మాకు ఏం చేయాలి సార్ మేము ఇక్కడ సావాణి కానీ మాకు ఇక్కడ ఇదొంది సార్ ఈడ ఈడంతా అంతా మకానికి వేసి కుట్టినారు సార్ వాళ్ళు కాళ్ళతో బూట్లతో అంతా గేట్ల నుంచి లేకపోయినారు సార్ బూట్లతో తన్నుకుంటూ మీరే ఇలాగైనా మాకు న్యాయం చేయాలి సార్ లేదు మేము చావని ఈడ రైల్వే స్టేషన్ పట్టాలలో కనుక్కుంటున్నాం సార్ మీరే మాకు ఇలా ఖచ్చితంగా మా చావులకు కారణం ఖచ్చితంగా మా చావులకు కారణం ఆ వంట చేస్తాం సార్ నేను అయి కూడా లేకున్నా నన్ను కొట్టినాడు సార్ సిడితే పడిపోయినా సార్ వేరే సార్ లేపినాడు అడగానికి కావాలంటే సీసీ కొట్టే చూడండి సార్